Hi friends, this video sponsored by Buymote E-Shopping app. Buymote E-Shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Click on Buymote e-shopping.
ఈరోజు మనము అవిసె గింజల కారము తయారీ చేసుకునే విధానం చూద్దామండి. మొదటగా ఈ అవిసె గింజల తయారీకి కావాల్సిన పదార్థాలు ఏమంటే, నేను ఇక్కడ ఒక కప్పు అవిసె గింజలు, ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి, ఒక కప్పు కరివేపాకు, ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టూ టూ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత చిన్న ఉల్లిపాయలు ఇవి తీసుకున్నానండి. దీని తయారీ విధానం చూద్దాం. చూడండి, తయారీ విధానం చూద్దామండి. ఈ అవిసె గింజల కారం తయారీ విధానం చూద్దాం. మొదటగా మనం గ్యాస్ మీద ఒక పాన్ పెట్టుకుని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ తీసుకున్న తర్వాత మొదటగా ఈ ఎండుమిర్చి మనం దోరగా వేపుదామండి. ఇట్లా దోరగా వేపుదామండి. ఎండుమిర్చి ఇట్లా రెడీ అయిన తర్వాత అండి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇదే కడాయిలో మెంతులు మెంతులు వేసుకున్నామండి. ఇదే దీంట్లో ధనియాలు లైట్గా రోస్ట్ చేద్దామండి. ధనియాలు, తర్వాత జీలకర్ర, కరివేపాకు కూడా దీంట్లోనే వేసేస్తున్నామండి.
కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ ఇవి వెయిట్ చేసుకున్నాక ఇవి కూడా సేమ్ బౌల్లో తీసుకోవాలండి. చూడండి, చక్కగా మంచిగా బా ఫ్రై వేడైనవి, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటాయండి. ఇది మంచిగా వేగినప్పుడు ఇక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలండి. ఇదే పాన్లో ఇప్పుడు నేను అవిసె గింజలను కూడా ఫ్రై చేస్తున్నానండి. అవిసె గింజలను కూడా ఈ విధంగా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇదన్నీ ఈ అవిసె గింజలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తర్వాత ఈ మిశ్రమాలన్నీ చల్లారబెట్టుకుని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలండి. మొదటగా మనం ఈ మిక్సీ జార్లో తీసుకున్నాం కదండి. తీసుకున్నాక ఈ దీంట్లో సాల్ట్ యాడ్ చేయాలండి. కళ్ళుప్పు, నేనైతే కళ్ళుప్పు యాడ్ చేశాను. కళ్ళుప్పు యాడ్ చేసుకుని మొదటగా ఈ ఎండుమిరపకాయలని గ్రైండ్ చేసుకుందామండి. కారం రెడీ అయింది. మామూలుగా ఇది ఎండుమిరపకాయల పొడి రెడీ అయిందండి. దీంట్లో మనం ప్లేట్లో తీసుకున్న మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం చూడండి. మొదటగా దీంట్లో చింతపండు కూడా యాడ్ చేసామండి. చింతపండు, తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ యాడ్ చేస్తున్నామండి. ఇవన్నీ యాడ్ చేస్తున్నాం. దీంతో పాటు అవిసె గింజలు కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాం చూడండి.
ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం చూడండి. కారం రెడీ అయింది చూడండి. అవిసె గింజల కారం చాలా చక్కగా కలర్ఫుల్గా మంచిగా రెడీ అయిందండి. చూడండి, దీన్ని ఇడ్లీలోకి, దోశలోకి, ఏ దేంట్లోకైనా ఫ్రైస్లోకి అన్నింటిలోకి తీసుకోవచ్చండి. Thank you, thank you very much. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.